ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన. గట్టిగా చెప్పకూడదు. ఆరాధన ఆరాధన ఆ ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన. సంబరమండి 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 జీవగల దేవునికి సంబరమండి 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 జీవగల దేవునికి సంబరమండి సంబరమండి ఓ మండి సంబరమండి సంబరమండి. ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన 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 యేసయ్యకు ఆరాధన. గ్లోరీ. ఆరాధన ఆరాధన ఆ ఓ యేసయ్యకు ఆరాధన. హల్లెలూయా. ఇలా పాడుతూ ఉంటే, ఇలా పాడుతుంటే ఎంత ఉజ్జీవంగా ఉందండి. గట్టిగా చప్పట్లు కొడతామండి. ఏ మనకి దేవుడు మనతో ఉన్నాడు, మన లోపల ఉన్నాడు, మన ముందున్నాడు, మన వెనకాల ఉన్నాడు. నవ్విన వారికి అటు ఇప్పటికైనా కొడతారేమో అనుకున్నాను నేను. నువ్వు దేవుడి గురించి మాట్లాడుతున్నప్పుడు నీ చేతులు ఆడించాలా, నీ నోరు ఆడించాలి. నువ్వు ఆడించట్లేదు, చేతులు కదలట్లేదని కారణం నీలో ఉన్నది దేవుని ఆత్మకి దెయ్యపాత్మే ఉంది. అది కదలదు, మోగ దెయ్యం అది. ఇంకెన్ని ఆడు చూసినా అదే జీవితం, అదే ముఖం దాన్ని. హల్లెలూయా. ఉద్యమం లేదు, ఏంటో అర్థం కాదు. హల్లెలూయా. దావీదుకి ఇంత ధైర్యం, అంత పెద్దోడు గొలియాతు, ఏడు అడుగులు సుమారు.